Macherla నియోజకవర్గంలోని కంచరగుంట గ్రామంలో వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధి సంక్షేమం గురించి తెలుసుకుందాము. చంద్రబాబు నాయుడు ఒక్క అవకాశం ఇవ్వండి, మహిళలకి చాలా చక్కగా పథకాలు ఇస్తా, రాష్ట్రాన్ని సుభిక్షం చేస్తా అంటున్నాడు.
మాకొద్దు ఐదు అన్నం పెడతాం, మాకు అవసరం లేదు. చంద్రబాబు నాయుడు పరిపాలన 10 సంవత్సరాలు చేసి ఏం ఉద్ధరించిండు? ఒక్క రెండునాటికి మాకేం ఉద్ధరిచ్చేసిండు? రెండునాటికి సచివాలయం కాడికి తిరిగితే అల్లాడిపోతారు ముసలోళ్ళు ఎండలకి. ఏం పరిపాలన చేస్తుండ ఆయన మమ్మల్ని? ఏంటికి ఆయన? దేని గురించి ఆయన? మాకు అవసరం లేదు ఆయన.
రైతులకి మంచి చేస్తానంటున్నాడు.
రైతులకు మంచి చేసి ఏం చేసిండు? ఏం చేసినారు నువ్వు? ఏం ఫలాని చేసినా అని చెప్పమని. ఏం చేసిండు రైతులకి? ఏం చేసిండు? ఏం చేయలే. అనవసరం అతన్ని. మేము పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపించుకుంటాం.
జగనన్న పంపిస్తున్నా, మాకు పింఛను వస్తుంది, అమ్మాయికి డబ్బులు పడుతుంది, పొదుపులో అన్నీ వస్తున్నాయి, నీళ్ళు మంచినీళ్ళు మోటార్ వేసిర్రు, అన్ని మంచి పనులే చేసిరండి. మాకు జగన్ అన్న ఉండాలండి, ఎక్కడేమో రామకృష్ణారెడ్డి అన్న ఉండాలి. మాకు అన్ని మంచి పనులే చేసిండు ఎక్కడైతే.
మా ఆయనకు పింఛను వచ్చింది, నాకు 18 సంవత్సరాలకు డబ్బులు వచ్చినాయి, మరి డ్వాక్రా డబ్బులు కూడా వచ్చినాయి. రామకృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం.
వాటర్ లేనందుకు వాటర్ బోర్ వేయించారు మొన్న, సచివాలయం కట్టించారు. ఇప్పుడు పేదవాళ్ళకి ఇప్పుడు వాలంటీర్ ద్వారా కూడా ఇంటింటికి ఇప్పుడు పెన్షన్ అందిస్తానే ఉన్నారు. రేషన్ వస్తానే ఉంది, ఇబ్బంది లేదు. ఇంటింటికి రేషన్ వస్తానే ఉంది. ఎటువంటి మటుకి ఇప్పటి వరకు ఇబ్బంది లేదు. మాకు ఎమ్మెల్యే గారు బాగానే చేస్తున్నారు. జగనన్న వచ్చిన కాడ నుంచి కూడా మేము చాలా లబ్ధి పొందారు. లేని వాళ్ళు కూడా చాలామంది ముందుకు నడిచాడు. ఇప్పుడు వాలంటీర్ ఉద్యోగం ద్వారా కూడా వాలంటీర్ వాళ్ళకైనా కానీ ఇప్పుడు మామూలుగా ఇంకేదన్నా ఇబ్బంది ఉన్నా కానీ వస్తానే ఉంది. అంటే చంద్రబాబు గారు నేను వస్తే పాలన బాగుంటుంది అనేసి అంటున్నారు. అంతకుముందు ఏం చేశారండి? అంతకుముందు ఏమైనా చేశారా? ఏదైనా కానీ పేదవాళ్ళని ముందుకు పైకి రాణించలేకపోయాడు. ముందుకు ఆయన వచ్చి ఇప్పుడు ఏం చేస్తాడు అంటే జగనన్న వచ్చిన తర్వాత నేను చేస్తా నేను చేస్తా అంటే జగనన్న దారి చూపిస్తేనే ఆయన నడుస్తుంది.
ఏం చేస్తాడు ఇప్పుడు? జగనన్న ప్రభుత్వంలో స్కూళ్ళు మారినాయి కదా, పిల్లలు ఒకప్పుడు కింద కూర్చొని చదివారండి. ఇప్పుడు పలక, ఇప్పుడు షూ నుంచి బెల్ట్ దాకా, టై నుంచి బుక్స్ దాకా అన్ని జగనన్న ఇస్తానే ఉన్నారు. ఆయన వచ్చి ఏం చేస్తాడు? ఇప్పుడు స్కూల్ అయినా కానీ ఏం మార్చాడు, ఏం మారుస్తాడు? ఆయన వచ్చి జగనన్న మార్చాడు కదా, ఇప్పుడు ఆయన వచ్చి ఏం మారుస్తారు సార్? ఇంగ్లీష్ మీడియం అంటున్నారు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు మనవడైతే చదవచ్చు, కానీ మా పేదవాళ్ళ లాంటి వాళ్ళు చదవకూడదా అండి? వాళ్ళు మనవడు ఇంగ్లీష్ మీడియం చదవచ్చు, మా పేదవాళ్ళ లాంటి వాళ్ళు చదవకూడదా? అసలు ఇంగ్లీష్ మీడియం వద్దంటున్నారు. జగనన్న వచ్చిన కాడి నుంచి కూడా ఇంగ్లీష్ మీడియం మేము అది పేదవాళ్ళకైనా దళితులకైనా ఎవరికైనా కానీ ఇంగ్లీష్ మీడియం ఎవరికి తన కుల బాతమా ఏమి లేకుండా మేము చదువుతున్నాము. ఉద్యోగాలు కూడా ఇంగ్లీష్ కావాలా అంటే వాళ్ళ మనవని తెలుగు మీడియం చదివించండి, అర్థమైందా? ఎందుకు చదివించలేదు? ఆయన వివరిస్తున్నాడు కదా అసలు ఇంగ్లీష్ మీడియం ఎందుకు పెట్టారు అని అనేసి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళ మనమన్న చదివకుండా తెలుగు మీడియం వాళ్ళ మనమన్న చదివించి మేము చదువుతూ అంటే పేదవాళ్ళు పైకి రానియకుండా తొక్కాలని చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అంతకాడి చేసేది ఏం లేదు. మాకు రామకృష్ణారెడ్డి అన్నకి ఇస్తేనే బాగుంటుందని మేము అనుకుంటున్నామండి.
ఎందుకు?
బ్రహ్మారెడ్డికి అన్నది మా కాడ అయితే మటుకి చాయిస్ లేదు, మేము చదువుతున్నాము. అసలు మాచర్ల నియోజకవర్గంలోనే లేదు. దళితులకి అవకాశం ఇచ్చింది జగన్ అన్న అండి. ఇప్పుడు నందిగం సురేష్ అన్న ఉన్నాడు కదండి, జగన్ అన్న పక్కనే కూర్చోబెట్టుకొని మాకు దళితులకి ఇంత అవకాశం ఇచ్చినందుకు మా జగన్ అన్న ఎప్పుడైనా మాకు అదే చంద్రబాబు అయితే మాకు ఇంత అవకాశం ఇయ్యడు కదండి. అసలు పక్కన కూర్చోబెట్టుకుంటాడా సార్? కూర్చోబెట్టుకోలేడుగా. అంటే జగనన్నే కూర్చోబెట్టుకున్నాడు చూడండి. పేదల అభివృద్ధి చెందాలంటే జగనన్నే రావాలి.
ఏమో.
రామకృష్ణ ఆధ్వర్యంలో ఈ గ్రామానికి వాటర్ కానీ పథకాలు కానీ ఈ కులము ఆ కులము ఇబ్బంది లేకుండా అందరికీ అభివృద్ధి బాగానే జరిగింది. బోర్లు వేసిండు, జలనిధులు బోర్లు వేసిండు, వీధి లైట్లు వేసిండ్రు, రోడ్లు వేసిండు పోయిన కాడ.
ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు కానీ, అమ్మఒడి కానీ, ఆసరా కానీ, మరి చేయూత కానీ, విద్యాదీవెన కానీ, ప్రభుత్వ పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే 2019లో మేనిఫెస్టో పెట్టాడో నవరత్నాలన్నీ కూడా ప్రభుత్వ పథకాలన్నీ అందించడం జరిగింది. కుల మత మరి ఏది చూడకుండా, ప్రాంతీయ పార్టీలు ఏది చూడకుండా అందరికి కూడా సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. ఈ పథకాల వల్ల ప్రజలందరికీ కూడా లబ్ధి చేకూర్చారు ఈ 5 సంవత్సరాల్లో. మరి అనేక మంది ఏది ఏమన్నా కూడా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ మరి రేపు గెలిపించడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళు బాగా మరి తోడ్పాటుగా ఉన్నారు. అలాగే మరి మా నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మరి మా పంచాయతీలో మరి అన్నీ కూడా ఎవరికి చూడకుండా, ఏ పార్టీని చూడకుండా అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వమన్నాడు. అందరు కూడా లబ్ధి చేకూరిని. అలాగే పెన్షన్ కూడా మరి కుటుంబంలో ఎవరైతే అర్హులు ఉన్నారో అన్నీ కూడా పెన్షన్లు ఇవ్వటం జరిగింది.
ఆ రీతిగా మరి రామకృష్ణారెడ్డి గారిని మా నియోజకవర్గంలో మళ్ళీ ఐదోసారి గెలిపించుకోవటానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. మార్పు తెచ్చేది ఏం లేదు, శాంతి తెచ్చేది ఏం లేదు. ఆయన ఉన్నప్పుడే మట్టలు జరిగినాయి. 20 సంవత్సరాలు గుంటూరు పోయిండు, మళ్ళీ ఆయన్ని తీసుకొచ్చి పెట్టారు ఆయన మీదకి. ఈయన వచ్చినాకనే అరాచకాలు జరుగుతున్నాయి. కానీ రామకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు ఏమీ కూడా లేదు, శాంతియుతంగా జరిగినాయి. ఈయన వచ్చిన కాంచి గొడవలు ఈ 2 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయినాయి. మరి నేను వస్తేనే జరుగుతుంది అంటున్నారు, కానీ ఆయన వచ్చేదేం లేదు, చేసేదేం లేదు. మరి ప్రజలందరూ కూడా రామకృష్ణారెడ్డి గారి వైపే మక్కు చూపుతా ఉన్నాడు. ప్రజలకు అందుబాటులో ఎవరైనా చనిపోయినా, ఎవరికైనా బాగలేకపోయినా, ఏదైనా ఫంక్షన్లు అయినా ప్రతిరోజు కూడా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. మరి నేను వస్తేనే మార్పు తీసుకొస్తానంటున్నా, కానీ ఆయన వచ్చే మార్పు తీసుకొచ్చేది ఏమి కూడా ఏమి లేదు. ఆయన అనుకోవటమే భ్రమ తప్ప ఏమీ కూడా లేదు.
రైతు భరోసా వస్తుందండి, ఆ పింఛన్ వస్తుంది. ఇప్పుడు చేలో బోరింగ్ వేసిండు, జీలకల బోరింగ్ అనేది ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఇది వేసిండు, బోరింగ్ వేసిండు. రైతు భరోసా వేస్తానని వేయలేదండి. 30,000 మాకు 30,000 35,000 వేస్తానని వెంకటశక్తి వేయలేదు. 2 సార్లు మాకు వేసిండు, అబద్ధం ఎందుకు ఆడాలా? చివరిలో చిట్ట చివరిలో వేయలేదు అవి. మరి దానివల్ల ఇచ్చే ఆయనకి వేయాలన్నా ఈయన ఆయనకి వేయాలన్నా? రామకృష్ణారెడ్డి గారు గెలిస్తే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే బాగుంటుంది.
ఆయన ప్రతిదీ కూడా మేము పోయి పిల్లగాడు పోయి పలకరించినా మాకు పలుకుతుడు. ఏ పని కావాలన్నా మాకు ఆ పని చేసి పెడుతుంది. ఇది కాదు అండు పిల్లగాడు పోయి అన్నా అంటే పలుకుతుడు. మాకు అన్నిటికీ ఇబ్బంది లేదు ఆయన వల్ల. మాకు బ్రహ్మారెడ్డి వచ్చి మమ్మల్ని వరగదోసింది లేదు, ఆయన పీకేది ఏమి లేదు. టీడీపీ వాళ్ళకి సొత్తు, టీడీపీ నాయకులకు సొత్తు, జనాల్ని ఆగం చేయటం తప్పితే ఏమీ లేదు. అతను వచ్చి పీకే గనకారేం లేదు. మా ఎమ్మెల్యే గారి సిటికినేల మీద ఇంటికి కూడా కదిలేదు ఆయన అనుకుంటుండు. అసిబంటి బ్రహ్మారెడ్డి ఇంకా 5 సార్లు పుట్టించిన మా ఎమ్మెల్యే గారిని ఏం బేకలేడు చేసిండు ఆయన. శాంతి పరిపాలన ఎక్కడుంది, న్యాయం ఎక్కడుంది ఆయన దగ్గర? ఎల్దుర్తిని నాశనం చేసిపోయిండు. గుంటూరు పోయి సంసారం పెట్టుకొని ఏగిండు. ఆయన వచ్చి ఏం బీగుదామని వచ్చిండేడా? జనాల్ని ఇంకా నాశనం చేస్తాడండి అతను వచ్చిన వాళ్ళ వల్ల. జనం బాగుపడేది ఏం లేదు. మా ఎమ్మెల్యే గారు గొడవలు పెట్టుకోమల్లే, కొట్టుకోమల్లే, తన్నుకోమల్లే. వీడెవడో గుద్దబలిసి కొట్టుకుంటారు, అదేదో పార్టీ మీద అంటగడతారు. బ్రహ్మారెడ్డి వాళ్ళు ఒరిగేది ఏమీ లేదు. ఆయన ఏం చేయలేడు, చేసేది కాదు. ఆయన పార్టీ గెలవదు, ఆయన పీకేదేం లేదు. మళ్ళీ గెలిచేది జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ గెలిచేది కూడా మా ఎమ్మెల్యే గారే. ఆయన వల్ల ఆయన పనే కాదు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, మా ఎమ్మెల్యే గారు సిటికి నేల మీద ఇంటికి కూడా గదిలేడు. అది ఎక్కువ శాతం ఇవాళ మార్పు ఎక్కడొచ్చిందంటే, ఆయన ఎవడో వాడి తాతగాడు అయినట్టుగా చంద్రబాబు నాయుడు ఆయన ఏదో జైల్లో వేస్తే ఈయన పోయి ఒటా ఉట్టినా ఆయనకు పొత్తు అంటాం, రోడ్ల మీద పండుకోవటం ఎవడండి అసలు? ఆయన కాపా చంద్రబాబు నాయుడు? కాపు అయితే నువ్వు కాపుకి పోసగించు. ముద్రగడ పద్మనాభం గారిని ఇబ్బంది పెట్టి ఇంట్లో పెట్టి నానాకి మిసలు పరిచారు.
రాగారెడ్డి గారు.
ఎక్కడుండు ఈ పవన్ కళ్యాణ్? ఏ మూలన దాక్కున్నావు హైదరాబాద్లో?
ఎర్రగడ్డలో నేను పిచ్చి హాస్పిటల్లో చేర్చారు. అప్పుడు ఏం చేసినావు నువ్వు? ఆయాల కులం కాని రాలేదా? ఆయాల కులమోడు కాదా ముద్రగడ పద్మనాభం గారు? ఆయన కోసం ఎందుకు వచ్చి చేయలేకపోయినావు నువ్వు? ఆయాల రోడ్ల మీద పడికాపలు కాయొచ్చుగా, రోడ్ల మీద పడుకుని డొల్లాడకపోయినావా? హైదరాబాద్ నుంచి విజయవాడ దాకా నువ్వు రాలేదు కాయాలా? ఇవాళ నీకు ఓట్ల కోసం వచ్చి కులమోడు అన్నావు. నువ్వేదో నీకు నువ్వైపోయి ఆయన పొత్తు కలిసి నేను పొత్తు కలుతానంటే ఎవడు సొమ్మండి పార్టీ? నువ్వు ఒక్కడే చేస్తే పార్టీ నీదా పార్టీ? కాపులు కాపులు కాపుల పేరు చెప్పుకోవటం ఎందుకు నువ్వు? ఎవడు నువ్వు కాపు? అసలు అందరం కాపులమే. కాపు అయితే నువ్వేం చేసినావు కాపులకి? ఏమైనా చేసినావా? ఇదిగో పలానా చేస్తున్నాను కాపులకి నువ్వు వచ్చి చేసినావు, మాకు ఏం చేయలే ఆయన. ఆయనకి ఎవడో పిచ్చోడు కూడా ఓటేయడు. నేను పక్కేసిన చంద్రబాబుకి మీరందరూ వచ్చి పక్క తీయండి అని చెబుతుండు, అంత తప్పితే ఏమీ లేదు. నేను పక్కేసిన ఆయన జైల్లో ఉంటే ఆ పక్కన మీరు తీయండి రా, కులం వాళ్ళు అంత వచ్చి ఊడుపుడు చేయండి రా అని చెబుతుండు. ఆయన ఎవడండి అసలు మా చెప్పడానికి? ఆయన చేసి తినేవాడు ఎవడున్నాడు? ఎవడెంత పసిపిల్లగాలు లేరు, వాళ్ళు తింటారు, వాళ్ళు కేకలేసేది. ఎవడు ఇండు అన్నీ తెలిసిన వాళ్ళు ఎవరు పవన్ కళ్యాణ్కి ఓటేయరు.
అసలు మరి జగన్ ఏం చేస్తున్నాడు మరి కాపుల కోసం?
జగన్ ప్రతిదీ చేసిండండి. కాపు నేస్తం ఇచ్చిండా, ఆడవాళ్ళకి డబ్బులు ఇస్తుండా, ఇవాళ మాకు డబ్బులు పడుతున్నాయి సంవత్సరానికి ఎంతని. ప్రతి రూపాయి జగన్మోహన్ రెడ్డి పుణ్యమే. ఇవాళ పవన్ కళ్యాణ్ వేయలే, చంద్రబాబు వేయలే. ఏ రోజు మేము చంద్రబాబు సొమ్ము తిన్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఏదో నువ్వే అంతా, నీ స్థాయి అంతా, నీ అర్హత ఎంత అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఎంత, పవన్ కళ్యాణ్ స్థాయి ఎంత? నీ అయ్య పుచ్చొంకాయలు పుచ్చిపోయిన టమాటాలు తెచ్చి పెడితే తిని బతికినోడు ఒక కానిస్టేబుల్. ఆయన పుడతా కోటీశ్వరుడు. ఆయనకి నీకు పొత్తాడు అసలు? నక్కకి నాగలోకానికి అంత పొత్తుంది. నువ్వు అసలు ఎక్కడ దేంట్లో సమతగలేవు జగన్మోహన్ రెడ్డి గారికి, నీ వల్లే కాదు. ఆయన మీద నువ్వు పోటీ పడితే ఆయన అనే అర్హత కాదండి నీది అసలు.
వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఇంటికి పోయిన ముఖ్యమంత్రులు కనుక ఈ ముఖ్యమంత్రి ఏంటి నెంబర్ 1గా ప్రతి ఒక్క ఇంటికి 1.5 లక్షలు 3 లక్షలు అటు వచ్చేటట్టు సహాయం చేశాడు. పోయిన ముఖ్యమంత్రులు ముగ్గురు పోరు నలుగురు పోరు తెలియదు, వాళ్ళ ఒక్కడు చేసిన వాడు లేడు. ప్రజల సొమ్ము ప్రజలకి అందాల, ఇది కరెక్ట్ ఆన్సర్ అని మైండ్లో పెట్టుకున్నా ఆయన. అలాగే సార్ అలాగా నడిపేశాడు మన ప్రభుత్వాన్ని. అందుకే ఇప్పుడు జగన్ అంటే జనం, జనం జగన్, ఇది అసలు జరిగింది. అందుకే ఆయనకు అంత అభిమానం ఉంది. ఈ అభిమానం అనేది ఇది ప్రజల నుంచి వచ్చి జగన్కి అందింది అనమాట. అది దేవుడిచ్చిన దీవెన. వీళ్ళు ఎంతమంది అనుకోని ఏదేదో అనుకోని ఈ పవన్ కళ్యాణ్ అనుకోని ఇవన్నీ పిచ్చి మాటలు. ఆకలి కొన్నోడు ఉరికినట్టే ఉండదు కానీ ఆకలి తిన్నోడు ఆలోచిస్తాడనమాట. అది జరిగేది.
మీ ఊర్లో ఏం అభివృద్ధి జరిగిందంటే ఏం చెబుతారు?
మా ఊర్లో ప్రతి ఒక్క ఇంటికి ఇదివరకు తెలుగుదేశం ప్రభుత్వం అది కాంగ్రెస్ ఉన్నప్పుడు ఊళ్ళో ఒక 2 లోన్లు ఇస్తారు, పాటలు ఒక 2 లోన్లు ఇస్తారు. అంత మాత్రాన ప్రభుత్వానికి మనం అండ కొండ దేనికి ఉపయోగం? ఈ జగన్ గారు ఆలోచించింది ఏంది? ప్రతి ఒక్క ఇంటికి డబ్బు అందాలా, ప్రతి ఒక్క పేదవాడు తన డబ్బు తను తినాలా అని ఆలోచనతో సెట్ చేసుకున్న మైండ్. అది ప్రభుత్వం అంటే. ఏందండి ప్రభుత్వం దేనికి అవసరం? ప్రజలకు అవసరం, బీదలకు అవసరం. గొప్పడికి అవసరం లేదుగా. గొప్పడు తిప్పలు పడతాడు, ఎట్ట బతకాలన్నా బతుకుతాడు. కాదు కొన్ని సంవత్సరాలు తిని బతుకుతాడు. పేదోడు ఒక్కరోజు బతకలేడు. అదనేది ఆలోచించింది జగన్ గారు, మెయిన్ పాయింట్. అందుకే ప్రభుత్వం జగన్ది, వచ్చేది కూడా జగన్. మార్పు తెచ్చేవాడు ఇన్ని సంవత్సరాలు అడిగిపోయిండు ఆయన. మార్పు తెచ్చే ఆయన ఇన్ని సంవత్సరాలు ఎడిపోయాడు అసలు. అసలు ఆయన గెలిచిన ఆయన ఎమ్మెల్యేగా వాళ్ళ అమ్మ ఏదో గెలిస్తే అతనికి ఇచ్చారు అవకాశం. అవకాశాన్ని వినియోగించుకోలేకపోయాడు, ఇబ్బందులు పాలయ్యాడు. అవునా? వాళ్ళ తల్లి పెట్టిన భిక్షకి ఏంటి ఇతను వినియోగించుకోలేకపోయాడు. బలం ఆముందని ఏదో చేశాడు, వినియోగించుకోలేకపోయాడు. ఏం చేశాడు ఆయన? కరోనా వచ్చినప్పుడు చేయకూడదు ఈయన చేసే ఆయన ఇంటికి ఒక బత్త వేసిండు మా ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు. ప్రతి ఒక్క బిడ్డకి ఇచ్చాడు. ఈయన ఏమి ఇచ్చిండు? ఏడికి పోయి నిద్రపోతుండు? ఎప్పుడు ఏం చేసిండు? చేసిన అవకాశం దొరుకుంటే ఇప్పుడు వచ్చి మాట్లాడటానికనే ఉంటుంది. ఏదో తిక్కల జనం ఉండరు చెబితే వింటారు అంటే ఎవరు వినరండి. ఇప్పుడు పేదలకు కూడా ఆలోచన ఉంది. అసలు ఏదండి, ఆయన వచ్చినాకనే అరాచకాలు జరుగుతాయి.
బ్రహ్మారెడ్డి గారు.
అంతకుముందు మేలకొన్నారు అందరూ. పొడి చేతి వచ్చి ఏం చేస్తావు? ఈ పొడవనెత్తి కూడా పొడుతుంది పోయి. అవునా కదా? పొడి చేతి వచ్చింది, ఈ కూర్చున్నది కూడా నీ అమ్మ ఇదంతా నన్ను పొరట గపక్కను గుద్దు దాన్ని పోయి. అప్పుడు ఎవడు పెట్టాడు తగాదా? మేసే గాడిదని వచ్చి కూసే గాడిదని చేరదెంగిందట. అట్ట అటు వాళ్ళు అంతటి దాకెందుకు? ఇప్పుడు ఇల్లు ఇల్లు తిరిగి డబ్బులు ఇస్తారు ముసలాళ్ళకి. వీళ్ళు ఏం చేసిరా? ఈయటానికి వీలే లేదన్నారు ముసలోళ్ళు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు చచ్చిరగోట ఆల్రెడీ.
అయ్యన్న తట్టు
పరిస్థితి ఏంది?
అవునంట.
ఇంటింటికి డబ్బులు ఇవ్వటం మంచిదంటవా, ఈయన చెడగొట్టడం మంచిదంటవా? ఎందుకు తిరిగిటమని?
మనుషులు మర్చిపోతారు.
అందుకనమాట పెద్దలు అన్నారు, వీక్ కాదు, మేసే గాడిదని కూసే గాడిద చెడదెంగింది.
చేసింది ఎర్రమార్గం చెరువు చేస్తున్నారు.
బతుకుతుండే నాలుగు తడలు ఈయన గెలిచా, నాలుగు తడలు బెమ్మనగా చేసా. మరి ఈయన గొడవలు పెట్టేది ఎందుకు గెలుతాడు అసలు? నాలుగు తడలు ఈయన పని లేక గెలుతాడా? బెదిరితే ఒక తడ బెదిరితాడు ఎవడైనా, రెండు తడలు బెదిరితాడు, పొద్దుకులు బెదిరి తూకుంటారా
దుర్మార్గుడు పోతేరుగా
చెప్పు? మన కన్న తండ్రినైనా ఏంద్రా అన్నాడు అనుకో, ఏంద్రా అని అంటావు, ఏంద్రా అనుకో, ఏంద్రా పోయామంటావు లాస్ట్ సారి. నువ్వు బతికిచ్చేదాన్ని నేకాలు చేతులు ఉండాలి, నేను బతుకుతాను అంట. అటనే ఏం లేదండి, ఇది బాగా బతికేదాన్ని చెడదెంగటానికి ఏమీ లేదు అందుట్లో అసలు. ఇది రియల్, దేవుడే చూస్తాడనమాట మేలు కీడు. మూడు పాటలు కలిసే కెపాసిటీ ఈయనకెందుకు వచ్చింది అసలు? ఈయనకెందుకు వచ్చింది? మూడు పాటలు కలిసే కెపాసిటీ సింగల్ మనిషికి ఎందుకు వచ్చింది? అది ప్రజలు తెలుసుకున్నారు. తెలుసుకుని జగనే కావాలని కోరుకుంటారు. ఈ మూడు కాదు, ఇంకా మూడు కలిసినా మూడు మూడు తొమ్మిది కలిసినా ఒకటి ఒకటే.
అటనే వీళ్ళు అనవసరం, 3 కాదు ఇంకా 6 వేసుకున్నా అభ్యంతరం లేదు. ఈయన చేస్తున్నాడు మేలు ప్రజలకి, ప్రతి ఒక్క ఇంటికి చేస్తున్నాడు, అందరికి చేస్తున్నాడు. వీళ్ళ మనసు అనేది జగన్ ముద్ర అయిపోయింది అనమాట. అందుకనే జగన్కి అనేది గ్యారంటీ ఓటేస్తారు. రైతులు నాశనం అయిపోతారండి, ఉండ వాసన చెబుతున్నా ఉండాగో, రైతులు నాశనం అయిపోతారు అవకాశం ఇస్తే.
వర్షాలు కూడా పడవు.
ఈ లేబర్ బతకరు, వాళ్ళంతటా వాళ్ళు పొడుచుకుని తోటి చేస్తే చేస్తాడు. ఇది రియల్. ఆయనకు అవకాశం కాదు, ఇది గెలిచేది వైఎస్ఆరే. ఆయనకు అవకాశం లేదు. అవకాశం కొద్దీ ఆయన బాధపడటమే.
ఏం జరిగిద్ది? ఏం జరిగిద్ది? చంద్రబాబు వస్తే ఏం జరిగిద్ది?
గొడవలు వస్తాయి, గొడవలు పెడతాడు, అన్ని చేస్తాడు. గిచ్చి మేలకుండా నాకేం తెలియదు అంటాడు. మేసే కాడితే కూసే కాడికి చెడగొట్టినట్టు చెడగొడుతుండే ఆయన. అంత కాడికంటలేదు అసలు. ఆయనకి వాసన చెప్పాలంటే మహా పిచ్చి. లేబర్ కులం అంటే ఏం లేదు లెక్క. ఇతను అనేది పాప మంచివాడు, దండం పెట్టచ్చు. వాస్తవం చెప్పాలంటే ఏ వాడు కాదు, అందరూ సమానంగా ఉండాలి, అందరూ భవిష్యత్తు బాగుండాలని ఆలోచించిన ఆయన. ఎట్ట ఆయన ఏ మనం హీరోలు ఇతర మార్కులు ఎవడో అవసరం లేదు, వాళ్ళని చూసేప్పుడు వాళ్ళు చూద్దాం, మనం చూసేప్పుడు మనం చూసుకున్నా అనే రకం ఆయన. ఇది ఆయన సబ్జెక్టు.
ఇన్ని డబ్బులు జనానికి పెట్టి ఈ డబ్బులు నాలుగు
ఓకే.
అసలు ఇన్ని డబ్బులు పెడితే ఇదివరకు ఆయనే ఉండేడే కదండి 14 సంవత్సరాల తర్వాత ఆయన.
పిల్లలకి పోతే.
ఎందుకండి ఆయనకు లేని బాధ? వయసు చెప్పినాక వేదన శోధన కానీ అనుకుంది ఏమైనా ఉందా చెప్పు? ఆరాటం పోరాటమే కానీ ఏమీ లేదు అనుకుంది అందుట్లో. అసలు పోరాటం అంటే ఎలా ఉండాలా? మంచితనంగా ఉండాలి. ఆరాటం అంటే ఎలా ఉండాలా? ఓపికతో ఉండాలా. ఇది ఒకటి నేర్చుకోలేకపోయిండు చంద్రబాబు నాయుడు. అది నేర్చుకుంటే ఎప్పుడో బాగుపడేవాడే, ఏ క్లాసుకు ఉండేవాడే. అది నేర్చుకుంది మా జగన్ అన్న.
ఓకే.
నేర్చుకొని ఏ క్లాసుకి మీటింగ్ చేస్తుండు, వచ్చేది జగన్ అన్న. అసలు మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కంపల్సరీగా వస్తాడు, ఏది ఏకమైనా సరే వస్తాడు, అదంతే. ఆయన లెక్క వేరు. చేస్తున్నాడు, చేస్తాడు, చేస్తాడు కూడా చేయనన్నా కానీ అదొక్కటే ఆయనకి మనసు నచ్చింది, కంపల్సరీగా వస్తాడు అనమాట.
రెడ్డి గారు అవకాశం ఎందుకు అడుగుతున్నాడో మరి తెలియదండి. గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎప్పుడైనా కానీ ఎవరి సమస్య వచ్చినా కానీ పరిష్కరిస్తాడు. ఆయన ఎమ్మటే ప్రత్యక్షం అవుతాడు. అక్కడికి జనాల్లో నాడి తెలుసుకున్న వ్యక్తి ఆయన. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ ఆహ్వానిస్తే ప్రతి ఒక్కరికి ఆహ్వానాన్ని మన్నించి వచ్చి ప్రతి ఒక్కళ్ళ సమస్య పరిష్కరిస్తున్నాడు. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి కూడా ఆయన ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని వెళ్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు ఇన్ఛార్జికి ఇస్తున్నారు. అలాగే మధుబాబుకి ఇచ్చారు, సల్మారెడ్డి గారికి ఇచ్చారు, అలాగే ఇన్ఛార్జిగా మరి అంజిరెడ్డి గారికి ఇచ్చారు. కాబట్టి వాళ్ళు ఇన్ఛార్జికి వస్తున్నారు, వెళ్తున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరూ లేరు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు యథాస్థానానికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి వాళ్ళని ఎవరు నమ్మరండి. 100% తట్టుకుంటాడండి. ఎందుకంటే సింహం అనేది సింగిల్గానే వస్తుంది, అందరితో పొత్తు పెట్టుకొని అయితే రాదు. ఎన్ని పార్టీలు వచ్చినా, 100 పార్టీలు వచ్చినా కానీ సింహం అనేది సింగిల్గానే వస్తుంది. అందులో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రజలకు తెలుసు. ఎందుకంటే ఆయన అన్యాయాన్ని, అక్రమాన్ని ఆయన ప్రోత్సహించే ఆయన కాదు, నిజాయితీకి నీతికి నిలబడే వాళ్ళ కోసం పోరాడు అని అందరికీ తెలుసు వ్యక్తులకి. కాబట్టి ఆయన అంటే అందరికీ అభిమానం ఉంది. ఆయనైనా జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారండి. ఆయన గెలిస్తేనే బాగుంటది, జనాలకు కూడా అందరికీ బాగుంటది, న్యాయం జరుగుద్ది. వీళ్ళు గెలిచినందువల్ల ఉపయోగం అయితే లేదు, గెలవరు.
మాచర్ల అయితే మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే గెలుస్తారు. ఎందుకంటే ఆయన 4 సార్లు నుంచి విజయవంతంగా వస్తున్నారు. ఈసారి కూడా ప్రజల మన్ననలతోనే ఆయన విజయవంతంగా గెలుస్తారు.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం.